ఖమ్మం జిల్లా సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని పెనుబల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం ఘనంగా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి సత్తుపల్లి శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ఖమ్మం జిల్లా నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్ మాట్లాడుతూ రాబోయే సమయం ఎన్నికల సమయమని, ఈ సమయంలో ప్రతి ఒక్కరూ సంయమనంతో ఒకరికొకరు సహకరించుకుంటూ పార్లమెంట్ ఎన్నికల నుండి స్థానిక ఎన్నికల వరకు ప్రతి ఎన్నికలలో గెలిచే విధంగా గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ పథకాలను ప్రజల్లోకి తీసుకుని వెళ్లాలని కోరారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
ఆప్యాయతతో ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి పెనుబల్లి మండల కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ముఖ్యంగా మా గెలుపులో ప్రధాన పాత్ర వహించినటువంటి తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి, సిపిఐ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే అహర్నిశలు పాటుపడుతూ కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా పార్టీలోకి మనం ఎప్పుడు చేరామనేది కాదు, కొన్ని విషయాలు మనం గమనించాలి. కాంగ్రెస్ పార్టీ ఒడిదుడుకులో ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ గెలుసుద్దా లేదా అనే సందిగ్ధంలో ఉన్నప్పుడు కూడా ఏ అవకాశం లేకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. కొంతమంది నాయకులు కాంగ్రెస్ పార్టీలో నలభై సంవత్సరాలు ఉంటూ కాంగ్రెస్ పార్టీ రాదు అనే ఒక అపనమ్మకంతో పది రోజుల ముందు రిజైన్ చేసే నాయకులు గొప్పవాళ్ళ, పది రోజుల ముందు కాంగ్రెస్ పార్టీ కోసం ఇతర పార్టీ నుంచి వచ్చిన నాయకులు గొప్పవాళ్ళ మీరు ఆలోచించుకోండి. మా కోసం, కాంగ్రెస్ కోసం ఎవరైతే కష్టపడి పార్టీ కోసం పనిచేశారో వాళ్ళే నాకు కావాలి తప్ప కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరో కూడా నాకు అవసరం లేదు. మన ముగ్గురు మంత్రులు ఉన్నారు. మనం ఎప్పుడూ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారి అభిమానులుగా ఉండండి ఓకే, శ్రీనివాస రెడ్డి గారి అభిమానులుగా ఉండండి ఓకే, భట్టి గారి అభిమానులుగా ఉండండి ఓకే, మట్టా అభిమానులు ఉండండి ఓకే. కానీ మనంతా ఇక్కడికి వచ్చేవరకే కాంగ్రెస్ పార్టీ అని మాత్రం మీరు అంతా కూర్చోండి. మనందరూ కాంగ్రెస్ పార్టీ గ్రూప్ మాత్రమే ఇక్కడ. కాబట్టి గ్రూపులన్నీ వదిలిపెట్టండి. మనం ఎలా అయితే అసెంబ్లీ ఎలక్షన్లో ఎలా మనం కష్టపడి పనిచేసామో అదే విధంగా మీరందరూ కూడా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మనం టిక్కెట్ ఎవరికి ఇచ్చినా సరే, ఏ అభ్యర్థికి ఇచ్చినా సరే, అప్పుడు ఎలా పనిచేసామో ఇప్పుడు కూడా అలానే పనిచేయాలని చెప్పి మమ్మల్ని కూడా వేడుకుంటున్నాం. ముఖ్యంగా ఈ వంద రోజుల కాలంలో ప్రజలకి కాంగ్రెస్ పార్టీ వల్ల ఎంత నమ్మకం కలిగిందో మన అందరికీ తెలుసు. ఏదైతే రేవంత్ రెడ్డి గారు కానీ, భట్టి గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, లేకపోతే మన తుమ్మల గారు కానీ ఆధ్వర్యంలో మన నియోజకవర్గం ఎంత అభివృద్ధి ఉందో మనం చూస్తున్నాం. ఈ వంద రోజుల్లో దాదాపు వంద కోట్లు మనం అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టే విధంగా మనం విసిరేసాం. దానికి కారణం కూడా ముగ్గురు మంత్రులు కూడా మనకు వెనకాల ఉన్నారు. వాళ్ళ సపోర్ట్తో మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలని ఒక తలంపుతో మేము కష్టపడుతున్నాం. ఆ కష్టాన్ని ఫలితంగా మీరు కూడా మాకు అందించినటువంటి ప్రోత్సాహంతోనే ఈ రోజు ఇన్ని నిధులు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా.